హాయ్ అండి. ఈ రోజుల్లో ఎవరండి బాబు కోడలతో వండించుకొని తింటున్నారు? కోడలు వండింది తినాలంటే ఏ అత్తకైనా అదృష్టం ఉండాలి. అలాంటి అదృష్టం ఉన్న అత్తగారు అంటే మా అత్తయ్య. నచ్చింది వండి పెట్టే కోడలు అంటే నేను. పూర్తిగా తెలియాలి అంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. పెళ్లికి ముందు నాకు అసలు వంటే రాదు. పెళ్ళయ్యాక మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. మా అత్తయ్య కూడా బాగానే వంటలు చేస్తారు. చేపల పులుసు అయితే సూపర్ ఉంటుంది. నేను హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా అప్డేట్ అయ్యాను. అంటే వంట చేయడంలో నేను నేర్చుకున్న వంటల్లో పన్నీర్ కర్రీ, చపాతీ, దమ్ బిర్యానీ, రోటి విత్ ఆలు కర్రీ, న్యూడిల్స్. మా అత్తయ్యకి ఇవి అంటే చాలా ఇష్టం. వీటిలో కొన్ని బయట దొరికినా సరే అస్సలు బయట ఫుడ్ కొన్ని తినరు. నేను సెలవులకి వెళ్ళినప్పుడు నన్ను అడుగుతారు, దేవి ఈ రోజు రోటీ చెయ్యు అని. అలా రోజుకొకటి చొప్పున వండించుకొని తింటారు. వండింది వేడివేడిగా ముందు మా మామయ్య గారికి ఇచ్చి తర్వాత అందరం తింటాం. మొన్న సెలవులకి వెళ్ళినప్పుడు చేసిందే ఈ న్యూడిల్స్. మా మామయ్య అసలు ఏమీ తిన్నా తినకపోయినా న్యూడిల్స్ అస్సలు తినరు. కానీ ఆ రోజు మా అత్తయ్య చెప్పడంతో చాలా బాగున్నాయని తిన్నారు. ఈ రోజుల్లో అత్తగారు అడగగానే నేను వండి పెట్టే కోడలుగా నేను అదృష్టవంతురాలినా, లేక నా వంటలు మెచ్చి అడగగానే వండి పెడుతున్న కోడలు దొరకడం మా అత్తయ్య గారు అదృష్టవంతురాలా? మా ఇద్దరిలో ఎవరు అదృష్టవంతురాలో చెప్పండి. ఈ రోజు మంగళవారం నేను ఎగ్ తిననని నా కోసం అయితే మా అత్తయ్య గారు స్పెషల్ గా గ్లాస్ రొట్టె చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.